ఇవై యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సెర్చింగ్ వస్తుంది సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నైన్ టచ్ చేయాలి ఎస్ఆర్ నాయుడు టీవీని ఎస్ ఆర్ స్పేస్ ఇచ్చి ఎన్ ఎస్ఆర్ నాయుడు మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి టీవీ చేసి కింద లాస్ట్లో సర్చ్ సర్చ్ అని వచ్చి ఇలా వస్తుంది ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేసి చేయాలి చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి తప్పకుండా వీరంత భారతీయులు అయితే హిందువులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు జై శ్రీరామ్ Ram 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 Yeah! We uh -huh.